హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఇదేంటంటే నా ప్రెగ్నెన్సీలో ప్రెగ్నెంట్ అయిన డెలివరీ అయిన తర్వాత చేసిన వీడియో అనమాట. అప్పుడేమో కైమా అండ్ వెల్లుల్లిపాయలతో చేసిన ఆయిల్ అవి కదా ఎక్కువ పెడతారు మనకి. నాకైతే అసలు అప్పుడు రైస్ తినాలనిపించేది కాదు. బేసిక్గా నేను రైస్ కూడా తక్కువే తింటాను, అందులో కూడా అది చాలా తక్కువ తిన్నాను అనమాట. సో ఆ టైంలో నెక్స్ట్ ఏంటంటే మా పాప ఈవినింగ్ లేస్తుంది. సో అందుకని దానికోసం ఏంటంటే ఇద్దరు పడుకున్న టైంలో బాలామృతం అట్లా వేసేసి పెట్టేసి ఉంచేసేదాన్ని. అది చాలా బరువు తక్కువ ఉంది పెద్ద పాప. సో దానికోసం ఏంటంటే ఈ బాలామృతం అట్లు పెడితే కొంచెం వెయిట్ పెరుగుతారని నాకు అంగన్వాడీలో చెప్పారు. సో అందుకని నేనైతే బాలామృతం అట్లు అలా ప్రిపేర్ చేసి పెట్టేస్తే తను ఏంటంటే లేవగానే తింటుంది, 4కి లేస్తుంది, అప్పుడు స్నాక్స్ కింద తినేదనమాట. నేనేంటంటే ఇవి పర్పుల్లో ఆర్డర్ పెట్టుకున్నానండి. ఫస్ట్ నా బిఫోర్ మ్యారేజ్ నా స్కిన్ చాలా అయితే చాలా బాగుండేది. ఆఫ్టర్ మ్యారేజ్ ఎలా ఉందో మీరు నా వీడియోస్ రెగ్యులర్గా ఫాలో అయితే మీకే తెలుస్తుంది. సో నేనేంటంటే దానికోసం విటమిన్ సి సీరం ఒకటి ఆర్డర్ పెట్టుకున్నాను. నెక్స్ట్ నా ఫేవరెట్ ఐటమ్స్ ఎప్పుడు నేను యూజ్ చేసేది బయోటిక్ ఐటమ్సే. సో అందుకని బయోటిక్ ఐటమ్స్ అయితే నేను ఆర్డర్ పెట్టేసుకున్నాను. సో బయోటిక్ ఐటమ్స్ నేను సీరం ఒకటి, మాయిశ్చరైజర్ ఒకటి ఆర్డర్ పెట్టుకున్నాను. సో ఇవి నేను ఆర్డర్ పెట్టుకున్నాను. నేను నెక్స్ట్ కొత్తగా ఏంటి ఆర్డర్ పెట్టుకున్నానంటే రోజ్మేరీ వాటర్ పెట్టుకున్నానండి. ఎందుకంటే పెద్ద పాప పుట్టిన తర్వాత నాకు హెయిర్ అయితే చాలా అంటే చాలా లాస్ అయిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు కూడా ఎలాగో మా చిన్న పాప ఊసలు ఆడినప్పుడు ఊడుతుంది తెలుసు నాకు. కాకపోతే అదేంటంటే అప్పుడు కొంచెం హెయిర్ కొంచెం బాగానే ఉండేది. సో అందుకని నేను ఏం చేశానంటే అది కొంచెం అప్లై చేసుకుందాం అని పెట్టుకున్నాను, ఆర్డర్ పెట్టుకున్నాను. ఇదేంటంటే ఫేషియల్ సేమ్ బయోటిక్ ప్రోడక్టే, కొత్తగా పెట్టింది మాత్రం ఇవేనండి. కాజల్ ఒకటినే, ఐలైనర్ ఒకటి ఆర్డర్ పెట్టుకున్నాను. ఇవి ఎలా ఉంటాయి ఏంటి అనేసి ఒక చిన్న డౌట్ వచ్చింది, కానీ చాలా బాగున్నాయి. నేనైతే అప్లై చేసుకున్నాను. అండ్ నెక్స్ట్ వాటర్ ప్రూఫ్ కూడా చాలా ఎక్కువ టైం అయితే ఉన్నాయి. సో అప్పుడు పర్పుల్లో ఆఫర్ కూడా ఉంది. సో అందుకనే నేనైతే ఆర్డర్ పెట్టుకున్నాను. నెక్స్ట్ ఏంటంటే మనం ఏ ప్రోడక్ట్స్ యూజ్ చేసినా ప్రెగ్నెన్సీ టైంలో అండ్ ఆఫ్టర్ డెలివరీ టైంలో కూడా నాకు ఒక డౌట్ ఏంటంటే ఇవి యూజ్ చేయడం వల్ల పిల్లలకి ఏమైనా అవుతుందని నాకు ఒక సందేహం ఉండేది. అందుకని నేను ఏం చేశానంటే మా పాపకు ఫీడింగ్ ఇచ్చేసిన తర్వాత తను పడుకున్న తర్వాత ఓన్లీ విటమిన్ సి ఒకటే ఫేస్కి అప్లై చేసేసుకొని పడుకునేదాన్ని. నెక్స్ట్ హెయిర్కి మాత్రం ఎప్పుడైతే హెయిర్ వాష్ చేసుకునేదాన్నో ఆ హెయిర్ వాష్ చేసుకున్న తర్వాత అప్పుడు కూడా అది కూడా నైట్ టైమే అప్లై చేసుకున్నాను రోజ్మేరీ వాటర్ కూడా. ఇంకా నెక్స్ట్ బయోటిక్ ప్రోడక్ట్స్ అయితే నేను అసలు యూజ్ చేయలేదండి. తనకి ఇప్పుడు 5 మంత్స్ తర్వాత ఇప్పుడు యూజ్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే మన స్కిన్లోంచి తీసుకున్న దానివల్ల కూడా వాళ్ళకి ఏమైనా ప్రాబ్లం వస్తుందేమో అని ఒక డౌట్తో నేనైతే తీసుకోలేదు. నెక్స్ట్ అయితే ఈ ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయి. ఇది గార్నియర్ నుంచి విటమిన్ సి తీసుకున్నాను, బాగుంది. కాకపోతే చిన్న బాటిల్ వచ్చింది, త్వరగా అయిపోతుంది <laughs> అని ఒక చిన్న బాధ ఉంది. సో, కానీ చాలా బాగుంది. అంటే వాడు ఇచ్చే ప్రోడక్ట్ వాడికి తగ్గట్టుగా ఇస్తాడు కదా! సో, అందుకని. కానీ బాగుంది. నేను ఎప్పుడు యూజ్ చేయలేదు గార్నియర్. కానీ విటమిన్ సి సీరం అయితే చాలా బాగుంది. ఇంకా నెక్స్ట్ ఏంటంటే అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు నా పని పాపతోనే అయిపోయేదండి. తను మార్నింగ్ 3 వరకు, మధ్యలో 2 అవర్స్కి ఒకసారి, 3 అవర్స్కి ఒకసారి లేస్తూ ఉండేది ఫీడింగ్కి. ఎక్కువ టైం నాకు నిద్ర సరిపోయేది కాదు. అండ్ ఎర్లీ మార్నింగ్ మళ్ళీ లేవాలి, ఎందుకంటే పెద్ద పాపకి టిఫిన్ ప్రిపేర్ చేయాలి, నెక్స్ట్ స్నానం అండ్ ఇవన్నీ కూడా చూసుకునేదాన్ని. అమ్మ మిగతా వంటకు సంబంధించింది అమ్మ చూసుకునేది. నేను ఇది ఒకసారి వాడు వాటర్ ప్రూఫ్ అన్నాడు కానీ మన డౌట్ మనకు ఉంటుంది కదా ఆడవాళ్ళమే. సో అందుకని నేను ఏం చేశానంటే ఒకసారి హ్యాండ్కి అప్లై చేసుకొని చూద్దామని తీసి హ్యాండ్కి అయితే అప్లై చేసుకున్నాను. చాలా అంటే చాలా బాగుంది. చాలా త్వరగా డ్రై కూడా అయిపోతుంది. ఇది వాటర్ ప్రూఫ్ కూడా, మనం క్లీన్ చేసే వరకు కూడా అది పోవటం లేదు. చాలా కొంచెం గట్టిగానే క్లీన్ చేసుకోవాలి. సో చాలా అంటే చాలా బాగుంది. బాటిల్ చిన్నదే కానీ యూస్ఫుల్గానే ఉంది. మీకు నచ్చితే మీరు తీసుకోవచ్చు. ఇదైతే నేను రికమెండ్ చేయడానికి కారణం ఏంటంటే బాగుంది అనే ఒక ఉద్దేశం మాత్రమే. సో ఇంకా నెక్స్ట్ ఏంటంటే చాలామంది వీడియోస్ చూసి వెళ్ళిపోతున్నారండి. ప్లీజ్ వీడియోని ఫుల్గా వాచ్ చేయడానికి ట్రై చేయండి. అండ్ నెక్స్ట్ ఏంటంటే సబ్స్క్రైబ్ అయితే. ఈవినింగ్ టైం స్నాక్స్ కింద నేనేమో తోపు తినేదానండి. ఇది రాగిపిండి బెల్లంతో చేస్తారు అండ్ మనకి నువ్వుల నూనె వేసి చేసి ఇస్తారనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. మా అమ్మ అయితే ఇంకా చాలా బాగా చేస్తుంది నాకన్నా. సో ఇదనమాట. నేనేంటంటే పాపకు ఫీడింగ్ ఇస్తున్న కొత్తలో పంపింగ్ చేసుకునేదాన్ని. డాక్టర్ చెప్పారండి, పాప డాక్టర్ చెప్పారు. సో అందుకని పంప్ చేసుకునేదాన్ని. తర్వాత నా గైనకాలజిస్ట్కి చెప్తే నేను వెళ్ళిన తర్వాత తానేమో వద్దు చేసుకోవద్దు అని చెప్పారు. సో నేను అప్పటి నుంచి అయితే చేసుకోవడం మానేశాను. చేసుకునేటప్పుడు ఇలా అవి కూడా హాట్ వాటర్లో బాయిల్ చేసుకొని క్లీన్ చేసుకొని పెట్టుకునేదాన్ని. వీడియో నచ్చితే లైక్ చేయండి and subscribe. Thanks for watching.